మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. డిసెంబర్ నెల 10వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. మీరు శ్రమలలో ఎలాగు పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలోనూ పాలివారై ఉన్నారని ఎరుగుదుము గనుక మిమ్మును గూర్చిన మా నిరీక్షణ స్థిరమై ఉన్నది. 2 కొరింథీ 1వ అధ్యాయము 6-7 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. నీకేదైనా వేదన బాధ కలిగినప్పుడు వెంటనే వెళ్ళి కష్టసుఖాలు చెప్పుకోవడానికి నీ పరిచయస్తులో ప్రత్యేకమైన వ్యక్తులున్నారు కదా. వాళ్ళెప్పుడూ ఇంపైన మాటలు, సేదదీర్చే మాటలు పలుకుతుంటారు. నీ అవసరానికి తగిన ఆలోచన చెబుతుంటారు. అయితే గాయపడిన హృదయాలను కట్టడానికి, కారే కన్నీళ్లను తుడవడానికి సామర్థ్యం వాళ్ళకెలా వచ్చిందో నీకు తెలియదు. అయితే నువ్వు వాళ్ళ గత చరిత్ర తిరగేస్తే తెలుస్తుంది అందరికంటే వాళ్ళు ఎక్కువ శ్రమలను అనుభవించి ఉన్నారని. వాళ్ళ ఆనందాల పసిడి పాత్ర వాళ్ళ ఎదుటే బళ్ళున బద్దలైపోయిందొకనాడు. ఆటుపోటులను చవిచూశారు వాళ్ళు. వాడిపోతున్న తీగల్ని చూశారు. మధ్యాహ్నం వేళనే అస్తమించిన సూర్యుని చూశారు. ఇదంతా వాళ్ళని ఈ విధంగా మనుషులకి ఆదరణ కారకులయ్యేలా చేయడంలో సహాయపడింది. దూరదేశాల నుండి వచ్చే ప్యాకెట్లు మురికి మురికిగా ఉండొచ్చు, కానీ వాటిలో సుగంధ ద్రవ్యాలుంటాయి. అలానే శ్రమలు భరించరానివిగా ఉండొచ్చు, కానీ వాటి క్రమశిక్షణలో మన ఔన్నత్యం, ఉదాత్త గుణం పెరిగి ఇతరులకు సహాయపడే నిపుణతను పొందుతాము. శ్రమలలో చిరాకు పడవద్దు. దాని ద్వారా నువ్వు పొందగలిగినదంతా పొందడం నేర్చుకో. దేవుని చిత్త ప్రకారం నీ తరం వాళ్ళకి సేవ చేయగలిగేలా దాని సహాయం తీసుకో. ఓ సుప్రభాత శుభవేళ ఒక తీయని పాట నాలకించాను. మృదుమధుర ప్రార్థనా గీత రవళిలో పులకించాను. ఆ పాట పాడిన స్వరం కోసం అన్వేషించి శరాఘాతానికి నేల కొరిగిన పక్షిని తిలకించాను. బాధలో రెక్కలు ముడిచిన ఆ జీవ ఆత్మని చూశాను. విలపించే లోకానికి చిరునవ్వునిచ్చే మధురిమను చూశాను. జీవన మాధుర్యం బాధలో వేదనలోనే ఉందని తెలుసుకున్నాను. ఆ గాయపడిన ఆత్మ గుచ్చుకున్న బాణంతో పాడుతూ ఉంది. తెలుసా, ప్రేమించి హింసల పాలైన మనిషి గురించి ఆ చేతులకున్న మేకుల గురించి, ప్రక్కలోని బల్లెం గురించి, కొరడా దెబ్బల గురించి, అపహాస్యాల గురించి, ముళ్ళ కిరీటం గురించి, నీ పాపాల కోసం చనిపోవడం గురించి యజమాని కంటే అధికుడివేం కాదు. నీ ఆత్మలో ముళ్ళున్న ఆయన కృప చాలు. నీ జీవితం గాయపడినా ఆయన పిల్లల కోసం పాటుపడు. గుచ్చుకున్న బాణంతో పాడుతున్న గువ్వలాగా. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. శ్రమలలో చిరాకు పడవద్దని, శ్రమల ద్వారా నేర్చుకోగలిగినంత నేర్చుకోవాలని ఇదన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అవును తండ్రి దేవా, మాకు ఆదరణ కలగజేయటానికి అనేకులు ఉంటూ ఉన్నారయ్యా. వారందరూ కూడా ఈ శ్రమల లోయలో బాటలో తిరిగి వచ్చిన వాళ్లే అని ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. ఆనాడు మా పితరుడు పౌలు గారు కూడా తండ్రి ఎన్నో శ్రమల్లో నుంచి వచ్చినప్పుడు అనేకులకి ఆదరణ కలుగజేస్తూ వచ్చాడు. యేసయ్య, నువ్వు కూడా ఎన్నో శ్రమలు, భయంకరమైన శ్రమలు అనుభవించి మాకు ఒక మాదిరి చూపిస్తూ వచ్చావు ప్రభువా. ఈ శ్రమల ద్వారా మేము నేర్చుకోగలిగినంత నేర్చుకునే కృప ధన్యత దయచేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. దైవ సేవకులు నీ యొక్క ఆత్మలో అభిషేకించినయ్యా, నీ యొక్క బలమైన సాధనాలుగా వాడుకోమని వేడుకొంచున్నాం ప్రభువా. అయా దూర ప్రాంతాల వారికి వారి క్షేమకరమైన ప్రయాణం దయచేయండి అయ్యా. అలాగే నా ఈ దినము అయా నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకుంటూ ప్రభువా ప్రతి విధమైన సైతాన్ అంధకార శక్తులు లయం చేస్తూ ఈ ఎడారిలో సెలవులు వించిన వర్తమానం వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కర తీర్చండి అయ్యా. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక అవసరత తీర్చమని వేడుకొంచున్నాం ప్రభువా. ప్రతి విధమైన మానసిక రుగ్మత తొలగించమని వేడుకొంచున్నాం ప్రభువా. వారి యొక్క చిన్నల్ని పెద్దల్ని అలాగును ప్రభువా వివాహం కాని వారు ఉంటే వివాహం మంచి భాగస్వామిని దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. వారికి గొప్ప శాంతి సమాధానం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.